Hello friends, Yadagirigutta temple దగ్గర ఇల్లు కట్టుకొని ఉండాలనుకుంటున్నారా? వెంటనే ఇక్కడ ప్లాట్ కొనేసుకోండి. ఈ ప్లాట్ కూడా నూట యాభై గజాల నుంచి రెండు వందల గజాల వరకు మనకు అవైలబుల్ ఉన్నాయి. సో దీనికి ఇంకో ముఖ్యమైన విశేషం ఏంటంటే, ఈ టెంపుల్కి కరెక్ట్గా ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపలే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఒకవైపు నూట యాభై ఫీట్ల రోడ్డు ఈసీఐఎల్ నుంచి యాదగిరిగుట్ట వరకు ఆల్రెడీ రోడ్డు కూడా వేయడం జరిగింది. మరోవైపు ఇల్లు కూడా ఎగ్జిస్టింగ్గా ఉంటాయి. సో ఇట్లాంటి మంచి అవకాశం ఉన్న ప్రాజెక్ట్లో మీరు ఇన్వెస్ట్ చేసి ఇల్లు కట్టుకొని లేదా కాటేజెస్ రూపంలో కట్టుకొని మంచి కమర్షియల్ రెంట్స్ కూడా మీరు పొందవచ్చు. సో మరిన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి. Thank you so much. అద్భుతమైన కొన్ని ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయండి. నియర్ ఫ్యూచర్లో ఇట్లాంటి లొకేషన్స్లో మనం కాటేజెస్ని కన్స్ట్రక్ట్ చేసి రెంట్స్కి కూడా ఇస్తే ఇవి కూడా కమర్షియల్గా మనకు మంచి లాభాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆలస్యం చేయకుండా కొన్ని లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. So around one hundred and fifty six square yards నుంచి two hundred plus square yards వరకు దీంట్లో మనకు ప్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయండి. సో ప్రైసెస్ మరియు ఇతర విషయాలు సైట్ విజిటింగ్కి సంబంధించి స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి. మంచి లాభాలను పొందండి. ఇది ఒక మంచి అవకాశం. ఈసీఐఎల్ నుంచి యాదగిరిగుట్ట హైవే, దీనికి దగ్గరలో మనకు రీజనల్ రింగ్ రోడ్ కానివ్వండి, వైటీడీఏ రింగ్ రోడ్ కానివ్వండి, అన్నీ కూడా వెరీ నియరెస్ట్ లొకేషన్లోనే within one one and half kilometer డిస్టెన్స్లోనే ఉంటాయి. సో ఇట్లాంటి కనెక్టివిటీ ఉన్న ప్రాజెక్ట్ చాలా రేర్గా మనకు దొరుకుతుంది. సో ప్రైస్ కూడా ప్రస్తుతానికైతే చాలా రీజనబుల్గానే ఉందని చెప్పొచ్చు. సో వెంటనే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు సైట్ని విజిట్ చేయండి. Thank you for watching this video. Please subscribe to our channel for more videos.